నేను తీసుకో, నేను తీసుకో. నీళ్ళు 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 నీళ్ళు.
ఇయ్యి ఇయ్యేం కాదు, డాడీ నీళ్ళు తాగుతాడట. ఇయ్యవా మరి? చల్తావా?
ఒకసారి ఒక్కసారి కొన్ని నీళ్ళు తాత, కొన్ని నీళ్ళు తాత, కొన్ని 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 తాత, కొన్ని కొన్ని తాగిస్తా, కొన్ని తాగిస్తా.
ఇయ్యే. ఎందుకు నాకు ఇయ్యమ్ములు, నాకు నాకు ఇస్తావా? నాకు కూడా తీసుకుంటాం, తీసుకుంటాం. కదే తే తే అమ్మ తే. డాడీకి తప్పో, డాడీకి తప్పో నీళ్ళు, డాడీకి నీళ్ళు తప్పో. తాపో అంటే చల్తావేమే. తాగు తాగు. వర్షం పడ్డది, మొత్తం పచ్చిగా అవుతున్నావు, సరదా అవుతుంది, సరదా అవుతుంది బిడ్డ. తానికి తాగుతావా? తానికు అన్నీ వద్దంట, మళ్ళీ ఎందుకు నాంతున్నావు?
నేను తాత, నేను తాగుతున్నా, నేను తాగుతా.
తాగుతుండు. అయిపోయినాయి, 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 అయిపోయినాయి నీళ్ళు. చాలా చాలా.
నేను తీసుకో, నేను తీసుకో, తీసుకో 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 తీసుకో. నా పప్పి పప్పి,
కిస్ అంటే పో పో, ఈ పో డాడీ కిస్ అంటే పో.
ఒక పప్పి మమ్మీ,
ఇస్తావా?
ఒక పప్పి. మళ్ళీ లేకపోతే నీళ్ళు తీసుకుంటా, నీళ్ళు తీసుకుంటా, చెమ్ము చెమ్ము తీసుకుంటా. ఒక పప్పి మళ్ళీ,
పో, కిస్ అంటే పో, ఈ పో.
ఒక పప్పి మమ్మీ, ఒక పప్పి మమ్మీ, ఒక పప్పి.
వద్దు, మేము పోతున్నాం మరి, బాయ్ బాయ్. మరి మరి పప్పు ఎందుకు ఇస్తలేవు? ఈ పో.
ఇంకా మళ్ళీ శాంతికి నేను వేసుకుంటాను. మంచిగా ఉన్న కాడికే ఉండాలి, నీకు ఉన్న కాడికి.
ఏయ్ ఉమ్మిస్తారా? ఏ సల్లు మీ డాడీ నెత్తి పట్టుకున్నాడు. ఆ పిల్ల ఉమ్మిస్తానే ఉందిలే. పట్టుకరా పోసి రామ్లో పట్టు పోసా పట్టు. డ్రెస్ పచ్చిగా నానేసుకుంటున్నా ఉంటావే తల్లి.
కొన్ని కొన్ని పోయి తావు మంచిగా వాడడానికి కింద నుంచి కొంచెం దూరం నుంచి
ఏయ్
మమ్మీ తాగు మంచి నీళ్ళే.
అమ్లో ఏయ్
ఏం పని లేదు.
చూసి నువ్వు మాట్లాడొచ్చు కదా.
మమ్మీ నువ్వు చల్లుతున్నా తాగుతున్నా మమ్మీ?
ఇదే నా ఫోన్.
ఏ? దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి మమ్మీ, చల్లుతున్నావు.
ఏయ్
నాకుదే, నేను తాగుతా. నాకుదే ఆ చెమ్ముదే, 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 చెమ్ము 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 తెపో, చెమ్ము తెపో, చెమ్ము తెపో,
దాంతో తాతాడా మీ డాడీ నీళ్ళు? చెంబీపో.
చెమ్ము తెపో, చెమ్ముదే మమ్మీ.
బాయ్. నీళ్ళు ఎక్కువ చల్లుతున్నావు.
అదే నీళ్ళే రూపాయి.